तुम्हें जाके రండి అభియాన్. हाँ। ఉన్నా గిరన్న క్యాలెండర్ మూడు ఉన్నాయి.
అప్పుడే వచ్చి ప్రజెంట్ వేస్తుంది.
Come, come, come.
Telugu అర్థం కాదా?
అర్థమైంది తెలుగు.
నా సోమన్న, కొంచెం వెనకాల.
Salute. जय बोलो भारत माता के, जय। महात्मा गांधी जी के, जय। डॉक्टर BR Ambedkar గారికి, जय। नेताजी सुभाष चंद्र बोस के, जय। लाल बहादुर शास्त्री के, जय। जय बोलो भारत माता के, जय। जय बोलो भारत माता के। Flag song.
तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा, विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा। सदा शक्ति बरसाने वाला, वीरों को हर्षाने वाला, प्रेम सुधा बरसाने वाला, मातृभूमि का तन मन सारा, झंडा ऊंचा रहे हमारा। विजयी विश्व तिरंगा प्यारा झंडा ऊंचा रहे हमारा। आओ प्यारे वीरों आओ, देश धर्म पर बलि बलि जाओ, एक साथ सब मिलकर गाओ, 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 गाओ। प्यारा भारत देश हमारा, झंडा ऊंचा रहे हमारा।
गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्चल जलधि तरंगा, तव शुभ नामे।
जागे तव शुभ आशीष मागे, जागे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय।
సోమనా.
కొంచెం బ్యాక్ రావాలి అందరూ ఈ పక్క.
నాగరాజ్ రెడ్డి ఉన్నారా?
కొంచెం సైడ్.
లేలేవు.
సమాచారం చెప్పండి.
జల్సా
సంతోషం.
ఇట్లా కొంతమందికి వచ్చినాయి కదా, వచ్చినాయి చేసుకుంటా ఉన్నారు.
నడుస్తాను. ఇప్పుడు అందరికీ ఇచ్చింది కదా లోపల.
ఇంకా కొంతమందికి రాని వాళ్ళు ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు?
30-35 మంది వరకు ఉన్నారు.
అప్పుడు అంతమంది ఉండేదానికి లేదు ఆస్కారమా?
20-25 మంది వరకు ఉన్నారు.
అందరికి ఇమ్మన్నాం కదా. అప్పుడు అది ఉండే వాళ్ళందరికీ ఆ రోజు
కొంతమంది అప్లై చేసుకోలేదు,
నా.
చేసుకుంటున్నారు. కొంతమంది లేని వాళ్ళు కొంతమంది
కొంచెం దూరంగా పోవాల్సి వస్తుంది.
ఆ పక్క
జాగా ఉండదు కదా, ఇంకా ఎదురుగా కూడా దాన్ని కన్స్ట్రక్షన్ చేసేస్తా ఉన్నారు.
అవును, ఇక్కడ లేవు.
ఎందుకంటే అది మిగతా వాళ్ళు చాలా మందికి ఉపయోగపడుతుంది. పక్కాగా బిల్డింగ్ చేసేసి మన వాళ్ళు ఎవరున్నా వాడుకునేదానికి పెట్టుబడి లేకుండా ఇచ్చేసేది.
వీళ్ళతో పాటే వీళ్ళతో పాటే పోయినా నేను కూడా అటు చేసుకోలేము.
ఏదో టెక్నికల్ ఫాల్ట్ ఉంటేనే మళ్ళా
అది ఎంఎస్ఎంఈకి వస్తుంది, పెద్ద సైట్లు వస్తాయి. మాకు అంత 30, 40, 50 అట్లా ఉంటే సరిపోతుంది.
ఇద్దరు తీసుకోండి, చిరతనం చేసుకోండి. ఇద్దరు తీసుకొని ఒక సైట్ రెండు చేసుకుంటే బాయ్ కదా.
అది హాఫ్ ఎకర్ అట్లా వస్తుంది, పెద్ద సైట్లు పెద్దవి.
లే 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 హాఫ్ ఏకర్ లేదు. ఇది డెవలప్డ్ కదా. ఎంఎస్ఎంఈ అనేది మనం తెచ్చిన ఎంఎస్ఎంఈ భారతదేశంలో రెండే వచ్చింది. మనదొకటి, ఇంకొక వేరే స్టేట్లో ఒకటి, రెండే రెండు దేశం మొత్తానికి వచ్చింది. దాంట్లో మనది ఒకటి కంట్రాస్ట్. దాంట్లో ఇన్ని రోజులు దానికి వాల్యూ లేకుండా ఉండే, ఇప్పుడు మళ్ళీ వాల్యూ పెరిగింది.
ఇప్పుడు పెడతా ఉంది.
ఇప్పుడు మొత్తం ఎగబడుతూ ఉన్నారు, కర్ణాటక వాళ్ళే వస్తూ ఉన్నారు.
ఇప్పుడు లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు, నాకు 30 మంది వరకు వాళ్ళే కొంచెం.
ఆ మెజెస్టిక్ సెంటర్లో మెజెస్టిక్ అంటూ ఉన్నారు. వాళ్ళందరూ వచ్చినారు నా దగ్గరికి, మేము వచ్చేస్తాం మీ పక్కకు, నాకు అది ఇప్పించు, మేము వచ్చేస్తాము. ఇప్పుడు టిన్ ఫ్యాక్టరీ దిగుతాం కదా పైన, ఇది ఉంది కదా, కాదు, ఫ్లైఓవర్ మెట్రో ఉంది కదా, మెట్రో కానుకొని ఎదురుగా పోతే మొత్తం రేకుల షెడ్లు వేసుకొని వాళ్ళు కొంతమంది ఉన్నారు, కర్ణాటక వాళ్ళు.
అవునా?
నాకు ఆడ అవకాశం ఇప్పించి వస్తానని చెప్పి వాళ్ళు బస్సు వాళ్ళు వచ్చినారు నా దగ్గరికి.
నాది ఇప్పుడు
మేము ఇక్కడికి వచ్చేస్తాం బార్డర్లో, మాకు బాగుంటుంది.
ఇద్దరు ఇద్దరు తీసుకోవాలా, షేర్ చేసుకోవాలంటే మన ఆన్లైన్లో అప్లై చేయదు, ఒక పేర్లో అప్లై చేద్దాం.
కంపెనీ పెట్టి చేసుకోవచ్చు ఇద్దరు, బాగుంది డబుల్.
అదే
అది నేను ఏర్పాటు చేస్తాను.
ఇప్పుడు నా పేర్లో నేను ఒకటి తీసుకుంటాను, నా పేర్లో వస్తుంది.
7వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశం మొత్తం కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ గణతంత్ర దినోత్సవం మనం ఘనంగా జరుపుకుంటాం. ఎందుకంటే భారతదేశంలో మనకు ప్రజాస్వామ్యం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మనకు స్వేచ్ఛ లభించిన తర్వాత మన పాలన మనం చేసుకోవడానికి, మనమే మన పాలన సాగించుకోవడానికి ఈ యొక్క గణతంత్ర దినోత్సవం ద్వారా మనం ఒక కార్యక్రమాన్ని రూపొందించి చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. ఈరోజు అటు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కానీ, గణతంత్ర దినోత్సవం సందర్భంగా కానీ మనం మన పెద్దల్ని, మనకు స్వాతంత్రం సిద్ధించినటువంటి దానికోసం ఎంతోమంది అసూలు బాంచినటువంటి మన పెద్దలు గాంధీ మహాత్ములు లాంటి చాలా మంది ఈ స్వాతంత్రం మనం స్వేచ్ఛావాయువులుగా జీవించడానికి కారణభూతమైనటువంటి వారందరినీ మనసులో స్మరించుకుంటూ, భారతదేశం రకరకాలైనటువంటి సంస్కృతులు, విభిన్న జాతులు మిళమైనటువంటి ఈ దేశంలో మనం కలిసికట్టుగా ఉండడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ద్వారా మనమందరం కూడా ఈ యొక్క రాజ్యాంగ పరిధిలో మనమందరం కూడా ముందుకు వెళ్తూ ఉన్నాం. ఈరోజు ప్రపంచ స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రపంచ దేశాలకు ధీటుగా, ఎందుకంటే మనం ఆనాడు స్వాతంత్రం వచ్చిన రోజు మనం ఉన్నటువంటి పరిస్థితులకు 77 సంవత్సరాలుగా ఈరోజు మనం ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మనం ప్రజాస్వామ్య దేశంగా ప్రపంచ దేశాల్లో మూడవ ఆర్థిక పరంగా ఎదిగేటువంటి సందర్భాన్ని త్వరలోనే కూడా మనం చేరుకోబోతా ఉన్నాం. వీటన్నిటికీ కూడా ప్రధాన భూమిక పోషించేటువంటి మన నాయకులు కానీ, అదేవిధంగా మనకు ఈ స్వాతంత్రం సిద్ధించేదానికి కారణభూతమైనటువంటి వారి ఆశయాలను కానీ ఖచ్చితంగా కొనసాగించాలా. ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం రోజు, అదేవిధంగా గణతంత్ర దినోత్సవం రోజు రెండు కూడా మనం పెద్దలను, పూర్వీకులందరినీ కూడా మనం స్మరణకు తీసుకొని వారి యొక్క ఆశయాల సాధన కోసం మనం ముందుకు వెళ్తూ మన తర్వాత తరాలకు, యువతకంతా కూడా ఆ స్ఫూర్తిని అందిస్తూ మనం ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.